AP ఉద్యోగులకు గుడ్ న్యూస్, సెలవుల పెంపు ప్రకటించిన ప్రభుత్వం అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. AP ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. దీంతో ఎందరో ప్రభుత్వ ఉద్యోగులకు మేలు చేకూరనుంది. ఈ ప్రకటన కోసమే ఉద్యోగులు ఎదురుచూపుల్లో ఉండగా ఎట్టకేలకు ప్రభుత్వ ప్రకటన విడుదలపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. ఇంతవరకు ప్రభుత్వం చేసిన ఆ ప్రకటన ఏమిటో తెలుసుకుందాం. 6 నెలలకు సెలవుల పెంపు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా ప్రభుత్వ ఉద్యోగులకు మాతృత్వ సెలవుల పరంగా మేలు చేసే విధంగా కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న 120 రోజుల మాతృత్వ సెలవులను 180 రోజులకు, దాదాపు అంటే 6 నెలలకు పెంచుతూ తాజా జీవో విడుదల చేసింది. అత్యంత ప్రాధాన్యంతో తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా మహిళా ఉద్యోగులు తల్లి అయిన తర్వాత తమ శిశువు సంరక్షణకు మరింత సమయం కేటాయించుకోగలిగే అవకాశం కలిగింది. ఇందుకు తోడు ఇప్పటి వరకు ఈ సెలవులు కేవలం ఇద్దరు పిల్లలకు మాత్రమే వర్తించేది. అయితే తాజాగా ప్రభుత్వం ఈ నిబంధనను పూర్తిగా తొలగించింది. అంటే మూడో సంతానం కలిగిన ఆ సమయంలో కూడా ఉద్యోగిని మాతృత్వ సెలవులు పొందవచ్చు. ఈ నిర్ణయం అనేక ఉద్యోగినుల అభ్యర్థన నేపథ్యంలో తీసుకున్నట్లు తెలుస్తుంది.